ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు Chalmeda Anandarao general hospital, Bommakal, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలో జరిగే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కానీ టీచర్స్ ఎలక్షన్స్లో మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా పట్టభద్రులు టీచర్స్ వీళ్ళే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వన వాళ్ళే చాలా కీలకంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో గ్రాడ్యుయేట్ టీచర్స్ ఇద్దరిట్లో కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులే ఎక్కువ. అయితే టోటల్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్ ఓట్స్ వచ్చేసి 3,55,159 మంది ఉన్నారు. దీంట్లో మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే 1,60,260 మంది ఓటర్లు కేవలం ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాళ్ళే. అయితే గతంలో పోలిస్తే 1.5 లక్షల మంది గ్రాడ్యుయేట్ ఓట్స్ ఇందులో పెరగడం జరిగింది. అయితే ఇందులో మహిళా ఓటర్లు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు, పురుషులు అయితే చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నట్టు తెలుస్తుంది. ఒకసారి జిల్లాల వారీగా ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, సో దీంట్లో మహిళలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు, సో లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి ఎంతమంది ఇంక్రీజ్ అయ్యారనే విషయాలన్నింటి కూడా ఒకసారి ఇప్పుడు క్లియర్ గా చూద్దాం మనం. అయితే Karimnagar, Medak, Nizamabad, Adilabad graduate teachers elections ల తుది జాబితా విడుదలైంది. సో 4 ఉమ్మడి జిల్లాల్లో కలిసి గ్రాడ్యుయేట్స్ వచ్చేసి 3,55,159 మంది ఓటర్స్ ఉన్నారు. అయితే ఇందులో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే 1,60,260 మంది ఓటర్స్ ఉన్నారు. 2019 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో 1,96,321 మంది ఓటర్లు ఉన్నారు. అంటే ఈ ఇయర్తో పోల్చుకుంటే అదనంగా 1,58,838 మంది ఓటర్స్ ఎక్కువగా ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అయితే చాలా మంది ఈసారి ఓటర్స్ ఎన్రోల్ చేసుకోవడంలో చాలా ప్రముఖ బాధ్యత వహించి ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో తప్పకుండా అందరూ కూడా ఓటు హక్కును ఎన్రోల్ చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ఓటు హక్కు ఎన్రోల్ విషయంలో కళాశాలల అధినేత ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కానివ్వండి, ప్రసన్న హరికృష్ణ కానివ్వండి, చాలా ఓటు నమోదు చేయడంలో చాలా కీలక పాత్ర, వీళ్ళిద్దరు కూడా చాలా కీలక పాత్ర పోషించినట్టు కూడా తెలుస్తుంది. అయితే వీరితో పాటు టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఓటర్లు వచ్చేసి 27,088 మంది ఉన్నారు టోటల్. దాంట్లో మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే 8,130 మంది, 8,135 మంది ఓటర్స్ ఉన్నారు. అయితే గ్రాడ్యుయేట్స్ టీచర్స్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కువగా ఉండడంతో అభ్యర్థులు కానీ రాజకీయ నాయకులు కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పైన ఎక్కువ ఫోకస్ పెట్టినట్టు కూడా తెలుస్తుంది. ఒకవైపు కేంద్ర మంత్రులు కానివ్వండి, అన్ని పార్టీల పెద్దవాళ్ళు కానివ్వండి, ఎక్కువగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. సో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వేస్ లో ఒక్కొక్కరు కూడా ప్రచారంలో ముందుకు తీసుకెళ్లిపోతున్నారు. అయితే ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కానివ్వండి, టీచర్స్ ఎలక్షన్స్ లో మహిళలు చాలా తక్కువ మంది ఉన్నారు, పురుషులు ఎక్కువ మంది ఉన్నారు. సో గ్రాడ్యుయేట్ల ఓటర్స్ లో పురుషులు ఎక్కువ మంది ఉంటే మహిళలు తక్కువ సంఖ్యలో ఉన్నారు. సో జిల్లాల వారీగా ఎంతెంత మంది ఉన్నారని ఒకసారి చూద్దాము. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 71,545 మంది పురుషులుంటే స్త్రీలు వచ్చేసి 42,086 మంది స్త్రీలు ఉన్నారు. సో పెద్దపల్లిలో చూసుకుంటే 19,008 మంది పురుషులుంటే 12,028 మంది స్త్రీలు ఉన్నారు. దీంట్లో ఒక థర్డ్ జెండర్ కూడా ఉన్నారు పెద్దపల్లి నుంచి. సో సిరిసిల్లాలో చూసుకుంటే 13,772 మంది పురుషులుంటే 8,625 మంది స్త్రీలు ఉన్నారు. సో టోటల్ గా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 60.60లో పురుషులుంటే 39.40లో స్త్రీలు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇద్దరు ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. టోటల్ గా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇంతమంది ఓటర్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే గతంతో పోల్చుకుంటే ఈసారి టీచర్ గ్రాడ్యుయేట్స్ లో కూడా చాలా ఓటర్స్ ఎక్కువ మంది వచ్చినట్టు తెలుస్తుంది. అయితే గతంలో నార్మల్ గా గవర్నమెంట్ టీచర్స్ కానివ్వండి, లెక్చరర్స్ కానివ్వండి, ప్రొఫెసర్స్ కానివ్వండి, వీళ్ళొక్కరు మాత్రమే టీచర్స్ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ కి వీళ్ళకి అవకాశం ఉండేది. బట్ ఈసారి ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ని కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా టీచర్స్ గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ కి కూడా వాళ్ళు కూడా అర్హులే అని ఇవ్వడంతో చాలా మంది 4 ఉమ్మడి కరీంనగర్ జిల్లాల్లో కలిపి 2,088 మంది టీచర్స్ గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారు. అయితే పోయినసారి కన్నా ఈసారి దాదాపు 10,000 మంది ఎక్కువగా టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎన్రోల్ చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో ప్రైవేట్ విద్యా సంస్థల నుంచి వచ్చిన టీచర్స్, లెక్చరర్లు వీళ్ళలో ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి ఇది త్వరలో జరగబోయే నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో గతసారి కంటే ఈసారి చాలా ఎక్కువ మంది ఎన్రోల్ చేసుకున్నారు. సో వాళ్ళలో దాదాపు 60% ఆఫ్ మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఉన్నట్లు తెలుస్తుంది.